ఇద్దరూ ఇద్దరే. భవిష్యత్తులో బొమ్మ కనబడుతుందా? సినీ పరిశ్రమలో రాణించాలంటే బ్యాక్గ్రౌండ్ ఉండాలి అంటారు. కానీ ఒక్కోసారి ఆ బ్యాక్గ్రౌండే శాపంగా మారుతుంది. తెలిసి తెలియకుండా చేసే కొన్ని పనులు కుటుంబానికి దూరం చేస్తాయి. అప్పటి వరకు నెత్తిన పెట్టుకున్న కుటుంబ హీరోల అభిమానులే ఒక్కసారిగా నేలకు దించేస్తారు. ప్రస్తుతం టాలీవుడ్ లో ఇద్దరు హీరోల పరిస్థితి అలాగే ఉంది. వారిలో ఒకరు జూనియర్ ఎన్టీఆర్ కాగా మరొకరు అల్లు అర్జున్. తన తాత ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ తరపున రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రచారం చేసిన జూనియర్ పదేళ్లుగా రాజకీయాలకు, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నాడు. అయితే కొన్నేళ్లుగా ఆయన ప్రవర్తన పట్ల టీడీపీ కార్యకర్తలు గుర్రుగా ఉన్నారు. గత జగన్ సర్కార్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు అసెంబ్లీ సాక్షిగా తన మేనత్త నారా భువనేశ్వరికి అవమానం జరిగినప్పుడు తారక్ స్పందించిన తీరు చాలా మందికి నచ్చలేదు. ఇక చంద్రబాబు అరెస్టు విషయంలో జూనియర్ మౌనంగా ఉండటం టీడీపీ శ్రేణులకు, నందమూరి అభిమానులకు మరింత ఆగ్రహం తెప్పించింది. టీడీపీతో జూనియర్కి ఎటువంటి సంబంధం లేదంటూ అతనిని దారుణంగా ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించడంతో చంద్రబాబుతో సహా మిగతా నాయకులకి శుభాకాంక్షలు చెబుతూ జూనియర్ ట్వీట్ చేశాడు. అయినప్పటికీ అతని పట్ల టీడీపీ శ్రేణుల్లో కోపం తగ్గలేదు. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, చంద్రబాబు అరెస్టు అయినప్పుడు పట్టించుకోని వాడు ఇప్పుడు అధికారం రాగానే దగ్గరవ్వడానికి ట్రై చేస్తున్నాడు అంటూ ఫైర్ అయ్యారు. అంతేకాదు, జూనియర్ను దగ్గరికి రానిచ్చేది లేదని, అతని సినిమాలు చూసేది లేదని ఎందరో టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా కామెంట్ చేస్తున్నారు. ఇక టాలీవుడ్ కి చెందిన మరో స్టార్ హీరో అల్లు అర్జున్ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. అప్పట్లో చెప్పను బ్రదర్ అంటూ pawan kalyan ఫ్యాన్స్ ను హర్ట్ చేసిన బన్నీ ఇక రీసెంట్ గా ఏపీ ఎలక్షన్స్ సమయంలో చేసిన పనితో మొత్తం మెగా అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు. అసలే వైసీపీకి జనసేనకి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా పరిస్థితి ఉంది. జగన్ ను గద్దె దించడమే లక్ష్యంగా pawan kalyan పనిచేశాడు. అందుకే చంద్రబాబుతో కూడా చేతులు కలిపాడు. అలాంటి సమయంలో బన్నీ ఊహించని పని చేశాడు. నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర రెడ్డిని స్వయంగా కలిసి తన మద్దతు తెలిపాడు. దీంతో మెగా ఫ్యాన్స్ లో కోపం కట్టలు తెంచుకుంది. అప్పటి నుంచి బన్నీని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. మెగా ఫ్యామిలీతో బన్నీకి సంబంధం లేదని, అతని సినిమాలను బాయ్కాట్ చేస్తామని అంటున్నారు. మొత్తానికి నందమూరి అభిమానులు, టీడీపీ శ్రేణులు జూనియర్ ఎన్టీఆర్ పై గుర్రుగా ఉంటే, మెగా అభిమానులు, జనసేన శ్రేణులు అల్లు అర్జున్ పై గుర్రుగా ఉన్నారు. మరి ఈ ప్రభావం వారి రాబోయే సినిమాలపైన, భవిష్యత్ పైన ఏ మేరకు ప్రభావం చూపుతుందో చూడాలి. త్వరలో దేవరా సినిమాతో తారక్, పుష్ప టూ సినిమాతో బన్నీ ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఆ సినిమాల విడుదల తర్వాత దీనిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.